ఇలాంటి ప్లేస్ అంటే మీకు చాలా ఇష్టమా? అంటే ఎక్కువ గ్రీనరీ, చుట్టూ చెట్లు, మధ్యలో చిన్న ఇల్లు, ప్రశాంతమైన వాతావరణం అలాంటిది. అలాంటిది తానిగల్లు గ్రామంలో శ్రీ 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 వేమాలమ్మ గుడి. ఇందులో విశేషమేముందమ్మా, మా ఊరి గ్రామదేవత గుడికి కూడా ఇంతే కదా అని అంటారా? అయితే మీ ఊర్లో ఇలాగ కోనేరు ఉందా అమ్మవారికి? ఎస్, ఈ కోనేరు కోసమే ఈ వీడియో చేస్తున్నాను. అలా తడా శ్రీకాళహస్తి రోడ్లో వస్తూ ఉంటే ఈ కోనేరు కనిపించిందనమాట. చాలా పాడుపడిపోయిందే కానీ రాతి నిర్మాణం అయితే ఇంకా చెక్కు చెదరకుండా ఉంది. అయితే ఇది దేనికి సంబంధించింది అని వెతుకుతూ ఉంటే ఆ పక్కన గుడి కనిపించింది. ఆ పక్కనే ఉన్న మనుషుల్ని అడిగితే ఆ గుడికి అమ్మవారికి సంబంధించిందే ఈ కోనేరు అని చెప్పారు. సరే, మేము ఆ గుడి లోపలికి వెళ్ళి అమ్మవారిని బయట నుంచే చూసాము. అయితే అమ్మవారి రూపం మాత్రం అసలు అమ్మవారు కాదు, అంటే అసలు అది అమ్మవారి గుడే అయ్యుండదు. పేరు కూడా వీళ్ళు ఏదో వేమాలమ్మ అలా పేరు పెట్టుకొని ఉండొచ్చు, కానీ ఈ కోనేరైనా ఆ గుడి అయినా ఇంకా ఇక్కడ వేరే ఏదైనా గుడి ఉండొచ్చు, పెద్ద వేణుగోపాల స్వామి అయినా లేదంటే శివుడి గుడి అయినా ఉండుండొచ్చు. ఎందుకు ఇంతలా అంటున్నానంటే ఆ అమ్మవారి విగ్రహం అసలు అమ్మవారిలాగే లేదు, అదేదో ఒక శంఖంలాగా అలా అనిపించింది నాకైతే. బట్ కాలక్రమంలో ఏం జరిగిందో మనకు తెలీదు, గుడులు కూలిపోయి ఉండొచ్చు, లేదా ఇంకెక్కడైనా ఉండుండొచ్చు. సో అలా ఆ పరిసరాల్లో దొరికిన ఏదో ఒక శిలని విగ్రహాన్ని అమ్మవారు అనుకొని ఆ పేరు పెట్టి వీళ్ళు పూజించుకుంటూ ఉండుండొచ్చు. ఇదంతా నా ఉండొచ్చు ఉండొచ్చు అనేలాంటి ఊహ మాత్రమే, ఇదే నిజమని కాదు. అసలు నిజం ఏంటి అని అడగడానికి ప్రయత్నిస్తే అక్కడ ఎవ్వరికి ఏం తెలియదంట. ఈ పొలము ఆదిరెడ్డి ఏదో రెడ్డి వాళ్ళకి సంబంధించింది, మిగిలిన పొలం వాళ్ళు చేసుకుంటే దీన్ని మాత్రం ఇలాగ గుడికి వదిలేశారు అని చెప్పారు. ఒకవేళ విషయం తెలుసుంటే ఆయనకి తెలుసుంటుంది అన్నారు. ఇప్పుడు మనం ఆయన్ని కలవలేం కాబట్టి ఇక్కడ వరకు వీడియో తీసుకొని తిరిగి వచ్చేస్తున్నాము. ఇప్పుడు మీరు కూడా చూడండి, అమ్మవారి విగ్రహం లాగా మీకు అనిపిస్తుందా? ఇది కాదు, ఆ సిమెంట్ బిల్డింగ్ లోపల ఉన్న విగ్రహము. అయితే దాన్ని చూడగానే నాకు అమ్మవారు అయితే అసలు అనిపిలా, ఫస్ట్ శంఖం అనిపించింది, తర్వాత టేప్ పామ్ గుర్తొచ్చింది, ఆ తర్వాత ఒక చెవి విరిగిపోయిన వినాయక స్వామి గుర్తొచ్చాడు. అయితే స్ట్రైట్గా చూస్తే అంటే శంఖంలా ఉంది కదా, దాని పక్కన రెండు కుంకుమ బుట్టలు ఉండేది మాత్రం అమ్మవారిలా అనిపిస్తుంది, కానీ గుడ్డతో చుట్టారు కాబట్టి అది మనకు తెలియదు. ఇది అమ్మవారు కాదు అని అనడానికి కాదు, కానీ మనం తెలుసుకోవాల్సింది చాలా ఉందేమో, మనం తప్పుగా అర్థం చేసుకుంటున్నామేమో అని ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది కదా అని నా అభిప్రాయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి. దాంతోపాటు ఇలా చుట్టూ చెట్లు చాలా అందంగా ఉన్నాయి కదా, అలానే పాడుపడిపోయిన కోనేరు కూడా, వీటిని చూపించడానికి ఈ వీడియో కానీ ఇప్పుడు నేను చెప్తున్న ఆడియోనే కరెక్ట్ అని మొండిపట్టుగా పట్టి ఎవరి మనోభావాలైనా దెబ్బతీయడానికి కాదు. అయితే ఇలాంటి కోనేరులు వీటిని చూసినప్పుడు జనాల మీద విపరీతమైన రోత, అసహ్యం వచ్చేస్తుంది. ఎందుకంటే ఏ గుడికైనా వెళ్ళి ఇది చేయండి అది చేయండి, పిల్లలు పుడతారు, పెళ్ళవుతుంది అంటే వెంటనే చేసేస్తారు. కానీ అలా ఏది అవ్వదు అన్న ప్లేస్లో అది ఎంత పవిత్రమైన స్థలమైనా ఏదైనా పట్టించుకోకుండా వదిలేస్తారు. ఇలాంటి వాళ్ళకి దేవుడు మెస్మరైజ్ అయిపోయి వీళ్ళు చేసే పూజలకి వరాలు కురిపించేయాలని భ్రమపడతా ఉంటారనమాట. సరే, ఎవరి భక్తిలో ఏముందో మనకైతే తెలియదు, కానీ దీని మీద మరింత పరిశోధన జరిగి, జరగకపోయినా అవసరం లేదనుకోండి, కానీ జరిగితే ఆ కోనేట్లో ఏమన్నా విగ్రహాలు ఉండుండొచ్చేమో, లేదా ఆ చుట్టుపక్కల గుడి అవశేషాలు ఇంకేదైనా, లేదా ఇవేవి కాకుండా ఇప్పుడు ఏదైతే వేమాలమ్మ అని పేరు పెట్టున్నారో అదే నిజమైన వేమాలమ్మ విగ్రహం అయి ఉండొచ్చు. సో నేను ఎందుకంటే గ్రామదేవతలకే అంత పెద్ద, అంటే అంత చిన్న గ్రామదేవతకి అంత పెద్ద కోనేరు తవ్వించి అంత వాళ్ళు ఎవరుంటారా అని చిన్న అనుమానము. అది కాకుండా అప్పటి రోజుల్లో ఇలాంటి కోనేరులు తవ్వించేసి ఆ దగ్గరలో ఒక వినాయక చిన్న వినాయకుడిని పెట్టేసి ఆ దూరంలో ఎక్కడైనా అది మరి వెంకటేశ్వర స్వామి అయినా వేణుగోపాల స్వామి అయినా లేదా శివయ్య అయినా ఇలా ఒక గుడి కట్టిస్తూ ఉండేవాళ్ళు. వీటిని అన్నిటినీ ఆలోచించి నా అభిప్రాయాన్ని మీకు తెలియజేశాను. మళ్ళా చెప్తున్నాను, ఎవరిని కించపరచడానికి కాదు, ఏది తప్పు అనడానికి కాదు, జస్ట్ మనం అనుకుంటున్నది కాకుండా ఇంకేదైనా ఉండుండొచ్చేమో అన్న కొత్త ఆలోచన ఇవ్వడానికే ఇది. ఇంతకీ ఈ గుడిలో ఆ విగ్రహాన్ని చూస్తే మీకేమనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని ఇంతవరకు చూసినా లేదంటే అమ్మవారి విగ్రహాన్ని ఒక్కటే చూసినా తప్పకుండా కామెంట్ చేయాలని అయితే మీకు అనిపిస్తుంది. సో ఎందుకు టైం వేస్ట్ అనుకోకుండా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అమ్మవారా అయ్యవారా పక్కన పెడితే మన లోపల ఉన్న భగవంతుడు మనకి ఎప్పుడూ మంచి చేయాలని కోరుకుంటూ, మన వల్ల అవతల వాళ్ళకి ఏ చెడు జరగకూడదు అని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.